पाध्म च Connie अला मैंट खरीखन अाले उसो आफ जा रेसा केवा लाला बन उसा जब टә्डरब क्रिणि तर्फर्टिण रालेक्ल डिर टकियower क्षि डीराफिक्षगा जननि फिर रइसा प्रक्री कि प्रप्लाटि कर्सा feminist qué बीडाइड फिर् सबाहिशा ज्डाइडियो क्यो శ్రీధర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం నిన్న నైట్ నుంచి కూడా చాలా శ్రేయాభిలాషులు అలాగే పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మెసేజ్ల ద్వారా ఫోన్స్ కాల్ ఫోన్ కాల్స్ ద్వారా విషయ చెప్పారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈరోజు ఆఫీస్లో కూడా పార్టీ ఆఫీస్లో కూడా అందరూ కూడా శ్రేయభిలాషులు అందరూ కూడా వచ్చి అలాగే పార్టీ ప్రజలు పార్టీ వన్ వార్డ్ ప్రజలందరూ అందరూ కూడా ఈరోజు ఆయనకి విశేష తెలియజేశారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు అలాగే ఆయన ఇలా ఎందుకంటే ఆయన మంచి మనసుకి ఎన్నో సేవ సేవలు చేశారు ఫార్టీ వన్ వార్డులో కూడా అలాంటి ఆయనకి ఇంకా మన్ని మరిన్ని పుట్టినరోజులు చేసుకొని అలాగే నా ఆయుష్ కూడా ఆయనకే ఉండి ఇంకా ఇలాంటి ఆయన ఎన్ని బర్త్డేలు జరుపుకొని అందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండాలని కోరుకుంటూ తెలుసుకు ముఖ్యంగా మన మాజీ ముఖ్యమంత్రి వారిలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి అదే అదేవిధంగా మన గురువార అమర్నాథ్ గారికి మన మన ఎక్స్ఎమ్మెల్యే వాసుపల్ గణేష్ గారికి ముందుగా పాదాభివాదాలు తెలియజేస్తూ ముందుగా వార్డులో ఉన్న కార్యకర్తల ఇప్పటికే జ్ఞానపురంలో చాలా వర్క్స్ మేము చేస్తున్నాం ఇంకా పెండింగ్ ఉన్న వర్క్స్ కూడా కమిషనర్ గారు సైన్ చేసి ఈరోజు టెండరింగ్ పొజిషన్లో ఒక రోడ్స్ అని ఒక సామాజిక భవనాలు రెండు అలాగే డ్రైనేజ్ ఇవన్నీ ఉన్నాయి ఇవన్నిట్లు కూడా శంకుస్థాపన స్థితిలో అంటే టెండరింగ్ అయ్యే పొజిషన్లో ఉంది టెండర్ అయిన వెంటనే మేమున్న ఏదైతే మేము ఎలక్షన్లో ప్రజలందరికీ వాగ్దానం చేశామో అవన్నీ కూడా సంపూర్ణంగా చేస్తామని ఆ భగవంతుడు మాకు ఆ దీవెనలు ఇస్తారని ప్రజలు కూడా ఆ ఆశీర్వాదం ఇస్తారని మేము అనుకుంటూ నా పుట్టినరోజు ఎంత ఘనంగా చేసిన ప్రతి ఒక్కరికి అందరి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ నేను ఎలక్షన్ ఈ ఐదు సంవత్సరాలు అయిపోయిన మా వైఫ్ పూర్ణిమ గారు అయిపోయినా ఎప్పుడూ జ్ఞానపురాన్ని ఎలాగైతే మన కుటుంబం ఎలాగైతే మన పిల్లలు ఎలాగైతే దత్త తీసుకు మన ఇంట్లో పిల్లలు ఎలాగుంటా అలాగ జ్ఞానపురాన్ని కూడా దత్తత తీసుకొని ప్రజలందరికీ అందుబాటులో ఉండి అన్యాయం ఎక్కడ జరుగుతుందో అవన్నీ కూడా నేను అన్యాయం జరగనీయకుండా ఆపుతూ